ఉన్నాయి. పది సంవత్సరాల అధికారంలో ఉండి బీసీలకు సంబంధించి ఎన్నడూ కూడా ప్రశ్న ఊసెత్తని వాళ్ళు రాజ్యాంగబద్ధంగా బలహీన వర్గాలకు అవకాశం ఉండి రాజకీయ అధికారం ఉన్నప్పుడు న్యాయం చేయనోళ్ళు, సంస్థాగతంగా బలహీన వర్గాలకు అవకాశమే ఇయ్యనోళ్ళు, సామెతగా దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఇలా వేదికలు పెట్టి బలహీన వర్గాల గురించి మాట్లాడుతుంటే ఒకవైపు ఆశ్చర్యం అవుతా ఉంది, మరొక వైపు బలహీన వర్గాల గొంతెత్తుకున్నందుకు అభినందనలు కూడా చెప్తాను. అట్లీస్ట్ ఆఖరికి అధికారం దిగినాకనన్నా మత్తు దిగితే మస్తుగా యాదికొస్తాయి అన్నట్టుగా ఆ అధికారం దిగినాక బీసీలు యాదికొస్తా ఉన్నారు. వాళ్లకు ముఖ్యంగా సోదరి కవిత గారికి అభినందనలు. మీ పార్టీల ప్రభుత్వాన్ని అడిగే ముందు తెలంగాణ రాష్ట్ర సమితి ఎలియాస్ భారతీయ రాష్ట్ర సమితి మీ పార్టీలో ఉన్నటువంటి అధ్యక్ష పదవిని, కార్యనిర్వాహక అధ్యక్ష పదవిని, శాసనసభ పక్ష నాయకుణ్ణి మూడు పదవులల్లా ఒకటి ఉంచుకొని, ఒకటి బీసీలకు, ఒకటి ఎస్సీలకు, ఉపసభా నాయకత్వం ఒకటి మైనార్టీలకు ఇలా అవకాశం ఇచ్చి మీ నిబద్ధతను చాటుకొని ప్రభుత్వాన్ని ప్రశ్నించే అవకాశాన్ని తీసుకోమని కోరుతా ఉన్నా. సంస్థాగతంగా బలైన వర్గాలకు అవకాశం ఇయ్యరు. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బలహీన వర్గాలకు మరి ముఖ్య ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వలే. ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారిని నేను కూడా హక్కుదారినంటే మెడలు పెట్టి గెంటేసినటువంటి పరిస్థితి, అవమానపరిచి వేధించినటువంటి పరిస్థితి బలహీన వర్గాలకు తెలుసు. రాజకీయంగా బలహీన వర్గాలకు సంబంధించి మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పేద విద్యార్థులు చదువుకునేటువంటి పిల్లల మెస్ ఛార్జీలను కూడా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే గ్రీన్ ఛానల్ ద్వారా మెస్ బిల్లులను పేమెంట్ చేసేవాళ్ళం. రెండు వేల పద్నాలుగులో మీరు అధికారంలోకి వచ్చి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా మూడు మూడు నాలుగు నాలుగేళ్ల బకాయిలు పెట్టడం వల్ల నాణ్యత లోపించి విద్యార్థులకు ఇబ్బందులు కలిగినాయి. మళ్ళీ ప్రభుత్వాన్ని మేము కోరడమే కాదు, ప్రభుత్వం మెస్ ఛార్జీలను పెంచుతూనే మెస్ ఛార్జీలందరికీ కూడా ఆన్ టైం పేమెంట్లో చేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాదు, ఇలా రాజకీయంగా కూడా మా దగ్గర ముఖ్యమంత్రి గారు ఒక వర్గం నుంచుంటే పార్టీ అధ్యక్ష పదవి ఒక వర్గం దగ్గర. మా పార్టీలో బలహీన వర్గాలకు ఏదైనా అన్యాయం అయితే అంతర్గతంగా ప్రజాస్వామికంగా మేము గొంతెత్తగలుగుతాం. మీ పార్టీలో స్వేచ్ఛ ఉందా? మీ పార్టీలో ఇలా మీ నాయకత్వంలో పోరాటం జరుగుతూ ఉన్నది. మీరు ముసలి కన్నీరు కార్చడానికి ఉదయం పదకొండు గంటల కంటే నేను కరీంనగర్ నుంచి వస్తూ వస్తూ టీవీలో చూస్తూ ఉంటుంటే పన్నెండున్నర తర్వాత వచ్చి జనం లేక మీ కళాకారుడు పాటలు పాడాడని ఆయన పేరు పాపం సపాటు కొట్టూరి కొట్టూరి అని బతిమలాడుతూ ఉన్నాడు పాపం. సంతోషం ఏదేమైనా మీరు ఇలా బీసీల గురించి మాట్లాడుతున్నారంటే, బీసీలు జ్ఞాపకం వచ్చిరంటేనే బీసీల శక్తి, బీసీల ఆత్మ గౌరవం ఏ విధంగా సురుక కలిగిందో మీకు అర్థమవుతా ఉంది. మీరు మొత్తం సమగ్ర కుటుంబ సర్వే చేసిండ్రు. ఆ సమాచారాన్ని బయటపెట్టి ఏ వర్గాలు ఎంత ఉన్నారో చెప్పి వాళ్ళకు సరి అయిన న్యాయం చేసే ప్రణాళిక తీసుకొని ఉంటే ఇలా బీసీలు ఈ రకంగా మిమ్మల్ని ఏమనేటువంటి వాళ్ళు కాకుండే. ఇలా ఆంధ్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారి పేరు చెప్తున్నారు, ఆయన ఏదో సరిగైన విధంగా న్యాయస్థానాలు కోలే అని. ట్రిపుల్ టెస్ట్ కావాలి, రిజర్వేషన్లు కొనసాగాలంటే డెడికేషన్ బీసీ కమిషన్ కావాలి, రిజర్వేషన్ల సంఖ్య ముప్పై నాలుగు శాతం మెయింటైన్ కావాలి, లేదా ఇంకా కావాలనుకుంటే అవన్నీ ఏం పట్టించుకోకుండా ఆనాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ తగ్గించింది మీరు కాదా? ఆనాడు ఈ కవితమ్మ గొంతు ఎక్కడ పోయింది అని అడుగుతా ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారులు జయశంకర్ గారు కావచ్చు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కావచ్చు, దేశిని మల్లయ్య గారు కావచ్చు, ఆల నరేంద్ర గారు కావచ్చు, అనేక మంది, అంతెందుకు ఇప్పటికీ బతికున్నటువంటి శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మకు ఏ గౌరవం ఇచ్చినారో ఈ సమాజం గమనిస్తలేదా? ఈ సమా ఈ సమాజంలో మీరు బలహీన వర్గాల కొరకు ఎన్నికలప్పుడు మాత్రం తప్ప గత పది సంవత్సరాలుగా ఎప్పుడైనా మీరు ప్రభుత్వం తరఫున బలహీన వర్గాల సంక్షేమానికి ఏమైనా కృషి చేసినారా అని అడుగుతా ఉన్నాం ఇలా.